Hello guys, spicy raw mango mutton curry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మటన్ని ఉప్పు, పసుపు, నిమ్మరసంతో శుభ్రంగా కడుక్కోవాలి. దీనివల్ల నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా పాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి ఆనియన్స్, మిర్చి, మ్యాంగో వేసుకుని మగ్గించుకోవాలి. మంచిగా కలుపుకొని మటన్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా చేస్తే మటన్కి ఉప్పు బాగా పడుతుంది. ఇలా అన్నీ మంచిగా కలుపుకొని మగ్గించుకున్న తర్వాత మటన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంతసేపు మగ్గించుకొని గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి.
మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలి.
మటన్ బాగా ఉడికించుకున్న తర్వాత కొరియాండర్ చల్లుకోవాలి.
లాస్ట్లో టేస్ట్ తగ్గట్టు అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి.
స్పైసీ మటన్ కర్రీ రెడీ. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.